శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు రచించినది అయోధ్యాకాండం 59వ సర్గలో ఉన్నాం. 58వ సర్గలో సుమంత్రుడు వెనక్కి రావడం కనిపిస్తుంది. శ్రీరామ 59వ సర్గము శ్రీరామ వియోగముచే జడచేతనముల దురవస్థను సుమంత్రుడు చెప్పుట. సుమంత్రుడు చెప్పిన మాటలు విని ఇంకనూ విషయములు చెప్పుము అని దశరథ మహారాజు పలికెను. దశరథుని మాట విని సుమంత్రుడు కన్నీళ్లతో వ్యాకులుడై రాముని సందేశమునందలి వివరములను మరలా చెప్పెను. మహారాజా, నార చీరలు ధరించిన శ్రీరామ లక్ష్మణులు జటలు కట్టుకొని గంగానది దాటి ప్రయాగ వైపు వెళ్ళిరి. శ్రీరాముని రక్షించుతూ లక్ష్మణుడు ముందు నడిచి వెళ్ళెను. ఈ విధముగా వెళ్ళిపోవుచున్న వారిని చూచి నేను చేయునదేమీయూ లేక తిరిగి వచ్చి తిని. శ్రీరాముడు అరణ్యమునకు ప్రయాణమైన పిమ్మట నేను వెనకకు మరలి తిని. నా గుర్రములు మాత్రము వేడి అయిన కన్నీళ్లు కార్చుచూ మార్గమునందు నడుచుటకు నిరాకరించినవి. శ్రీరాముడు మరలా నన్ను పిలుచునేమో అను ఆశచే గుహునితో కలిసి అక్కడనే 3 దినములు ఉండిపోయి తిని. నేను ఇటులను ఆ దుఃఖమును ఆపుకొనుచు రాజకుమారులిరువురికిని అంజలి ఘటించి నమస్కరించి రథమునెక్కి ప్రయాణమైతిని. మహారాజా, నీ దేశములో ఉన్న చెట్లు కూడా రామవ్యసనముచే కృషించి పుష్పములతో చిగుళ్లతో మొగ్గలతో సహా వాడిపోయినవి. సుమంత్రుడు చెప్తున్నాడు, మొత్తం ప్రకృతి అంతా స్తంభించింది శ్రీరాముడు అరణ్యానికి వెళ్ళేటప్పుడు అని. నదులలోనూ చిన్న చిన్న చెరువులలోనూ సరస్సుల్లోనూ ఉన్న నీరు కూడా వేడెక్కినది. వనములలోనూ ఉద్యానవనములలోనూ వృక్షాదుల ఆకులన్నీ ఎండిపోయినవి. ప్రాణులన్నీ కదలకుండా పడి ఉన్నవి. క్రూర మృగములు కూడా సంచరించుట లేదు. శ్రీరాముని గూర్చి శోకముచే పీడింపబడినదై అరణ్యమంతయు నిశ్శబ్దముగా ఉన్నది. పద్మ సరస్సులలోని జలము కలుషితమైపోయినది. పద్మములు వాడిపోయి వాటి పత్రములు పైకి కనబట్టలేదు. ఆ సరస్సులోని చేపలు పక్షులు అణగి పడి ఉన్నవి. నీటిలో పుట్టు పద్మములు మొదలైనవి నేలపై జనించు మల్లె మొల్ల మొదలైన పుష్పములు ఫలములు కూడా ఇప్పుడు సుగంధము తగ్గిపోయి పూర్వము వలె మనోహరములుగా లేవు. ఇక్కడ అయోధ్యలో ఉద్యానవనములన్నయు జనశూన్యములై అణగిపడి ఉన్న పక్షులతో ఏమాత్రమూ మనోహరములుగా కనబట్టలేదు. అయోధ్యలో ప్రవేశించుతున్న నన్ను చూచి ఏ ఒక్కడునూ అభినందించుట లేదు. శ్రీరాముడు కనబడక జనులందరూ మాటిమాటికి నిట్టూర్చుతున్నారు. శ్రీరాముడు లేకుండా తిరిగి వచ్చిన రాజరథమును చూచి రాజమార్గమునందున్న జనులందరూ దుఃఖముతో కన్నీళ్లు కార్చుతున్నారు. తిరిగి వచ్చిన రథమును హర్మ్యముల నుండి, విమానముల నుండి, ప్రాసాదముల నుండి చూచిన స్త్రీలు శ్రీరాముడు కనబడకపోవుటచే దుఃఖించుచు హాహాకారము చేయుచున్నారు. రాముని ప్రవాసము చేత శత్రువులు, ఉదాసీనులు అందరూ కూడా సమముగానే దుఃఖించుతున్నారు. వారి దుఃఖంలో భేదమేమియూ కనబట్టలేదు. శత్రువులైతే ఆనందించాలి కదా, అమ్మయ్య శ్రీరాముడు వెళ్ళిపోయాడని, కానీ శత్రువులు కూడా దుఃఖిస్తున్నారు. అయోధ్య నగరము సంతోషము లేని మనుషులతో, దీనములైన గజ అశ్వములతో నిండి ఉన్నది. ఆర్తస్వరము చేత వాడిపోయినదై ఉన్నది. అంతటా నిట్టూర్పుల ధ్వనులే వ్యాపించగా ఆనంద శూన్యమై ఉన్నది. శ్రీరాముని ప్రవాసము చేత దుఃఖించుతున్న అయోధ్య నా దృష్టికి పుత్రుడు దూరమైన కౌసల్య వలె కనబడుతున్నది. దశరథ మహారాజు సుమంత్రుని మాటలు విని డగ్గుత్తికతో ఆగిపోవుతున్న మాటలతో దైన్యము ఉట్టిపడ అతనితో ఇట్లనెను: దుష్టులైన బంధుజనులు దుష్టమైన సంకల్పము కల కైకేయి ప్రేరేపించగా నేను ఆలోచనలో నేర్పరులైన వృద్ధులతో కానీ ఇతరులతో కానీ సంప్రదించకుండా ఈ పని చేసి తిని. ఒక స్త్రీ మాటలు విని స్నేహితులతోనూ మంత్రులతోనూ నైగములతోనూ ఆలోచించకుండగా ఈ పని తొందరపడి చేసి తిని. ఈ విధముగా కావలసి ఉండుట చేతనే ఈ గొప్ప దుఃఖము ఈ వంశమునంతను నశింపచేయుటకై దైవవశము చేత వచ్చిపడినది. ఇది నిశ్చయము. సుమంత్ర, నేను ఏమాత్రము నీకు ఉపకారము చేసి ఉన్నట్లయితే నన్ను శ్రీరాముని వద్దకు తీసుకుని వెళ్ళుము. నన్ను నా ప్రాణములు తొందర పెట్టుతున్నవి. ఇప్పుడు కూడా నా ఆజ్ఞ చెల్లుటకు వీలున్నచో రాముని వెనకకు తీసుకొని రమ్ము. రాముడు లేకుండా క్షణకాలమైనను జీవింపజాలను. ఆజానుబాహుడైన రాముడు దూరము వెళ్ళిపోవుటచే అతన్ని తీసుకొని వచ్చుటకు శక్యము కానిచో నన్నే రథము నెక్కించి తీసుకొని వెళ్ళి శ్రీరాముని చూపుము. నా రాముడు గుండ్రని దంతములు కలవాడు, గొప్ప ధనస్సును ధరించినవాడు. ఆ శ్రీరాముడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? నేను సీతా సమేతుడనైనా అతనిని చూచిన ఎడలనే జీవించగలను. ఎర్రని నేత్రములు కలవాడు, ఆజానుబాహుడు, మణికుండలములను ధరించినవాడు అయిన శ్రీరాముని చూడకున్నచో నేను మరణింతును.
ఇట్టి దురవస్థలోనున్న నేను ఇక్ష్వాకు వంశమునకు ఆనందకరుడైన శ్రీరాముని చూడజాలకున్నాననగా ఇంతకంటే దుఃఖమేమి ఉండును? అయ్యో రామ, అయ్యో లక్ష్మణ, అయ్యో దీనురాలవైన సీత, అనాథుడి వలె నేను మరణించుతున్నాను అను విషయము మీకు తెలియదు కదా. అలా దుఃఖముతో చిత్తము మిక్కిరి దుర్బలమైపోయిన ఆ దశరథుడు ఏమాత్రమూ దాటశక్యము కాని శోకసాగరములో మునిగిపోయిన వాడై ఇట్లు పలికెను. ఓ కౌసల్యాదేవి, నేను ఈ శోకమనడి మహాసముద్రంలో మునిగిపోయినాను. రామశోకమే దీని మహావైశాల్యము, సీతా విరహమే దీని ఆవలి ఒడ్డు, నిట్టూర్పులే దీని తరంగములు మరియు పెద్ద సుడులు. ఇది బాష్పమనడి నురుగుతోనూ జలముతోనూ వ్యాకులముగా ఉన్నది. చేతులు కదుపుటచే కదులుచున్న చేతులే మీన సముదాయములు, ఏడ్పులే మహాధ్వని, విరబోసికొన్న కేశములే నాచు, కైకేయియే బడబాగ్ని. ఇది నా కన్నీళ్ల వేగమునకు కారణభూతము. దీనిలో గూనుదాని మాటలే పెద్ద పెద్ద మొసళ్ళు, అంటే అమ్మాయి మంధర. క్రూరురాలైన కైకేయి అడిగిన వరములే తీరములు. రాముని దూరముగా పంపివేయుటచే ఇది అతి దీర్ఘమైనది. శ్రీరాముడు లేకుండగా నేను దీనిని సజీవుడనై దాటజాలను. ఎంత కష్టము వచ్చి పడినది. లక్ష్మణ సంహితుడైన శ్రీరాముని చూడవలనన్న కోరిక ఉన్నను నేను అతనిని ఇక్కడ చూడలేకపోతున్నాను. ఇది ఏమాత్రమూ బాగాలేదు అని విలపించుచు మహాయశస్శాలి అయిన దశరథుడు మూర్ఛిల్లి శయనంపై పడిపోయెను. దశరథుడు ఆ విధముగా రాముని కొరకై అతి దీనముగా పూర్వము కంటేనూ రెట్టింపు దుఃఖముతో విలపించుచూ మూర్ఛిల్లగా రాముని తల్లి అయిన కౌసల్య ఆ మాటలు విని చాలా భయపడెను. శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండలోని 59వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.